హలో అన్న, మీ పేరు?
ప్రకాష్ రాథోడ్.
ఓకే, తెలంగాణలో కాంగ్రెస్ పరిపాలన ఎలా ఉందన్న?
ఇప్పుడైతే సమయం ఇవ్వాలి వాళ్ళకు, ఎందుకంటే చేస్తారేమో అని తెలుసు. ఇప్పుడు ఎందుకంటే కేసీఆర్ వేల కోట్ల రూపాయలు మొత్తం అవినీతి పారుకుపోయింది, మొత్తం తినిపోయింది కదా పది సంవత్సరాలు. అందుకనే ఒకసారి సమయం ఇస్తే చేయగలుగుతారేమో అని అనిపిస్తుంది.
ఈ ఆరు గ్యారంటీలు ఇచ్చారు కదా, ఆరు గ్యారంటీలు అనేది అమలు పరుస్తారని నమ్మకం ఉందా కాంగ్రెస్ వాళ్ళు?
ఆరు గ్యారంటీలు అనేది చేస్తారు, ఎందుకంటే మెల్లమెల్లగా ఇప్పుడు బడ్జెట్ కూడా రాష్ట్ర ఖజానానే జీరో ఉంది, అందుకనే కొంచెం టైం పడి చేస్తారేమో అనుకుంటున్నాను. ఎందుకంటే మొన్ననే వాళ్ళు చెప్పినటువంటి గ్యారంటీ లేదంటే రెండు చెప్పారు కదా, ఇంకా రెండు చేస్తా అంటారు కదా. ఇంకోటి పూర్తిగా ఇవే ఆరు గ్యారంటీలు కాకుండా చాలా సమస్యలు ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా, అనేక సమస్యలు ఉన్నాయి. నిరుద్యోగ సమస్యలు, విద్యార్థులది నీరు సమస్య, అదేవిధంగా రోడ్డు, అండర్ గ్రౌండ్, చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు అన్నిటికీ పరిష్కారం కావాలా. ఇంకో
అంటే ఇప్పుడు ఆరు గ్యారంటీల గురించి ఇవ్వాలంటే, ఈ ఆరు గ్యారంటీ ఇంప్లిమెంట్ చేయాలంటే సెంట్రల్లో కూడా మా పార్టీ రావాలి అంటున్నారు.
ఇప్పుడు సెంట్రల్లో కూడా రావాల్సి వస్తుంది మరి, ఎందుకంటే సెంట్రల్ బడ్జెట్ కూడా అవసరం కదా. రాష్ట్రం యొక్క బడ్జెట్ పోవాలంటే దేశీయ స్థాయిలో కూడా వాళ్ళ నిధులు రావాలంటే ప్రధానమంత్రి ఉంటేనే కదా వస్తుంది, ప్రధానమంత్రి లేకపోతే రాలే కదా, అట్లా కూడా ఉంటుంది కదా. అది కూడా వాస్తవమే, వాళ్ళు చెప్పే దాంట్లో కూడా ఏమి ఇది లేదు. కానప్పుడు కూడా దానికి దీనికి సంబంధం లేదు. రాష్ట్ర బడ్జెట్ కూడా ప్రత్యేకంగా ఉంటుంది, కేంద్ర బడ్జెట్ రాష్ట్ర బడ్జెట్ కూడా రెండు రకాల బడ్జెట్లోని ఇంప్లిమెంట్ చేయాలి. అదేవిధంగా ఇప్పుడు వాళ్ళకి వంద రోజుల్లోనే ఇప్పుడు ఏమంటారు, పిల్లలు పుట్టంగా నేను పిల్లలు కనాలంటే కాదు, అందుకని టైం పడుతుంది. దానికి కూడా ఒక సమయం సందర్భం తీసుకొని అలా ఇలా కేటీఆర్కి ఏమైంది అంటే ఇక మొత్తం నిద్ర పది పది పోయింది కాబట్టి నిద్ర వస్తలేదు. తర్వాత ఇటు హరీష్ రావుకు కేసీఆర్కు నిద్ర వస్తలేదు మొన్న నుంచి, ఎందుకంటే వాళ్ళకు తినిపోయినటువంటి పైసలు ఇప్పుడు అధికారం లేక చచ్చిపో, అధికారం లేకపోతే ఒక రాజకీయ నాయకుడికి అధికారం లేకపోతే కళ్ళు లేనటువంటి సమానం, కళ్ళు లేకపోతే ఎట్లుంటుందో మనిషికి, అధికారం లేకపోతే కూడా కాదు. అందుకనే ఆయన అధికారం లేక పిచ్చి పిచ్చిగా వాగుతున్నారు అని చెప్పేసి నేను అనుకుంటున్నా.
అంటే ఇప్పుడు తెలంగాణలో ఇంతకుముందు ఏది టీఆర్ఎస్ పరిపాలన ఉండేది, ఇప్పుడు revanth reddy వచ్చారు. కేసీఆర్ revanth reddy ఇద్దరిలో కంపారిజన్ చేస్తే బెస్ట్ సీఎం ఎవరు అవ్వచ్చు?
ఇంకా సమయం కావాలా రేవంత్ రెడ్డికి బెస్ట్ సీఎం అనడానికి కూడా సమయం
కానీ revanth reddy ముఖ్యమంత్రి అయినా కానీ malla reddy కానీ ఇంకా కొంతమంది revanth reddy గారి మీద ఫైర్ అవుతున్నారు, దానికి కారణం ఏమనుకోవచ్చు?
మల్లారెడ్డి ఎక్కడ ఎక్క ఏ గొడుగు కింద నీడే ఉంటే ఆ గొడుగుకి వెళ్ళిపోతాడు ఆయన. ఆ మల్లారెడ్డి అనేటి ఆయన లీడర్ కాదు, ఆయన ఒక నాయకుడు కాదు, ఒక ఉద్యమం చేసింది కాదు, ఏం కాదు, ఆయన ఏదో కమెడియన్. ఆయన ఆయనకు ఈయనకు పోల్చుకోవడం వేరు. ఇంకోటి సిద్ధాంతపరంగా ఆలోచనపరంగా లేకపోతే నాయకుడు అనేటోడు ఇప్పుడు revanth reddy వాస్తవంగా జెడ్పీటీసీ పోటీ చేసిండు, ఎంపీపీ ఎంపీ ఎంపీపీ అయిండు, తర్వాత ఇటు మన ఎమ్మెల్సీ అయిండు, ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి స్థాయి కూడా వచ్చిందంటే ఆయనకు విజన్ వేరు, ఈయనది వేరు. ఈయన ఏమిగా అయిండు అనుకోకుండా డబ్బులు పెట్టిండు పెట్టుబడి. ఇప్పుడు మనము ఆయన ల్యాండ్ పెట్టిండు అయితే పెట్టుబడి యాభై రూపాయలకు తీసుకొని వంద రూపాయలకు అమ్మిండు, అట్లా ఇది కూడా సేమ్ అంతే, అంతగానో మించి ఏం లేదు ఈయన మల్లారెడ్డి దగ్గర అయితే ఏం లేదు.
Okay, thanks bro.
Right right.